Deepavali Dussehra పండుగ సందర్భంగా దక్షిణ మధ్య రైల్వే చర్లపల్లి తిరుపతి మధ్య ఒక ప్రత్యేక రైలును నడుపుతున్నారు. ఆ ట్రైన్ వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ train Tirupati Charlapalli Tirupati special train. ఈ ట్రైన్ నెంబర్లు zero seven four eight one Tirupati నుంచి చర్లపల్లికి, zero seven four eight two Charlapalli నుంచి తిరుపతికి. Zero seven four eight one Tirupati Charlapalli special train September ఏడవ తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ప్రతి ఆదివారం అందుబాటులో ఉంటుంది. తిరుగు ప్రయాణంలో zero seven four eight two Charlapalli Tirupati special train September ఎనిమిదవ తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు ప్రతి సోమవారం అందుబాటులో ఉంటుంది. తిరుపతి నుంచి బయలుదేరిన ఈ ట్రైన్ శ్రీకాళహస్తి, నెల్లూరు, ఒంగోలు, చీరాల, తెనాలి, గుంటూరు, సత్తెనపల్లి, పిడుగురాళ్ల, నడికుడి, నల్గొండ స్టేషన్ల ద్వారా చర్లపల్లి చేరుకుంటుంది. అలాగే ఈ ట్రైన్లో అన్ని ఏసీ త్రీ టైర్ కోచ్లు అందుబాటులో ఉంటాయి. ఈ ట్రైన్ మొత్తం ఎనిమిది సార్లు ప్రయాణం చేస్తుంది. ఈ స్పెషల్ ట్రైన్కి సంబంధించిన టైమింగ్స్ ఇంకా అందుబాటులోకి రాలేదు. టైమింగ్స్ అందుబాటులోకి వచ్చిన వెంటనే మరొక వీడియో చేస్తాను. Thank you.